కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికి నమస్కారం అండి. It's always so nice to see. అంటే తెలుగులో మిడిల్ సరే, అంటే brahmaji గారు నా వెనకాల ఉంటారండి, అది కష్టం, అది అలా నుంచోకూడదు, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్. కలిసి సార్, బాగున్నారు సార్, బాగున్నారు సార్, బాగున్నారు, చాలా బాగున్నారు సార్. సో సో ఇలాంటి ఇందు ఇందాకే brahmaji గారిని అడిగా, సార్ ఎందుకు సార్ మీకు ఇలా అనిపించింది ఇలాంటి సినిమా చేయాలని అంటే, నా ఇమేజ్ మార్చుకుందాం అనుకుంటున్నాను అని నాతో అన్నారు ఇందాక. సో సార్ డెఫినెట్గా మీ ఇమేజ్ దీంతో హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది. అండ్
మీకు ఫాదర్ రోల్ చేయాలని ఆశ, అందుకనే మీకు ఫాదర్.
అదే నాకు ఫాదర్గా చేయాల్సిన ఆయన ఆయన సన్గా చేయడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి చూడడానికి. But first wishing you all the very best అండి. అంటే ఇలాంటి తెలుగులో ఇలాంటి అరుద రెగ్యులర్కి భిన్నంగా ఉండే జానర్స్, ఒక కల్చర్ని చూపించే జానర్స్ రావడం అనేది I think I'm very excited as an audience always for cinema like this. So I'm wishing the entire team all the very best. Brahmaji garu thank you అండి, thank you for inviting me and having me here.
ఒక్క నిమిషం. ఈ సినిమాకి చీఫ్ గెస్ట్లు అందరూ బిజీగా ఉన్నారు, ఇండస్ట్రీ మొత్తం చీఫ్ గెస్ట్లు ఎవరు ఖాళీ లేరు. యాక్చువల్గా పాపం తిరువూరు ప్రొడ్యూసర్ గారి ఫ్రెండ్ అంటే వచ్చాడు. ఈ లోపల రామానాయుడు గారి స్టూడియోలో కూడా పైన ఇప్పుడే తెలిసింది నాకు, ఈ ఈవెంట్కి వచ్చినప్పుడు కారు పార్క్ చేస్తుంటే పైన రానా గారు ఉన్నారు, వాళ్ళ ప్రెస్ మీట్ ఇప్పుడే అయిందన్నారు. వాళ్ళు ఏదో చాలా సీరియస్ డిస్కషన్లో ఉన్నారు, ఏదో డోర్ తీసుకుని వెళ్ళిపోయి నా కింద నా ఈవెంట్ జరుగుతుంది ఒకసారి ట్రైలర్ రిలీజ్ చేసి వచ్చే అన్నాను. నిజంగా వచ్చేసాడు.
వేరే ఆప్షన్ ఉండదు.
కొడతారో లేదో చూశాను, కొట్టాల్సిందే, ఎందుకంటే ఇంత డౌన్ టు ఎర్త్ హీరో నేను ఎప్పుడు చూడలేదు. మంచి బ్యూటిఫుల్ హ్యూమన్ బీయింగ్, చిన్న సినిమాలకు ముందుంటాడు. అంటే ఇప్పుడు ఇంత సామ్రాజ్యానికి అధినేత అయినా ఆయన పిలవడానికంటూ వన్ వన్ వీక్ బిఫోర్ మెసేజ్లు పెట్టి అలా ట్రై చేసి వెళ్ళి కలిసి ఒకరోజు ముందు వెళ్ళి పిలిస్తే కానీ ఎవరు రారు. అది బట్ యాక్చువల్గా అది కరెక్ట్. బట్ డోర్ ఓపెన్ చేసి కింద ఈవెంట్ జరుగుతుందంటే వచ్చేసాడంటే long live, love you dear, God bless you.
Thank you,
ఇప్పుడు రానా గారిని పంపించేస్తాను, ఆయన మీటింగ్లో ఉన్నారు, తీసుకొచ్చాను. అందుకని
Thank
thank you.
thank you, thank you so much.
you so much Rana garu, thank you so much once again, thank you for grace.